అందరికీ కూడా 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన భారతదేశాన్ని ఆంగ్లేయులు పరిపాలించి 1947 ఆగస్టు 15 ఇదే రోజున అనేక మంది భారతీయులు స్వతంత్రం కోసం పోరాడి వాళ్ళ ప్రాణాల త్యాగ ఫలితంగా ఈరోజు మనకి స్వతంత్రం వచ్చింది. స్వతంత్రం వచ్చేటప్పుడు కూడా బ్రిటిష్ వాళ్ళు ఈ దేశాన్ని అనేక ముక్కలుగా చేసి వాళ్ళు వెళ్తూ వెళ్తూ విడిపోవటం జరిగింది. దాంట్లో భాగంగానే నిన్నటి రోజున 47లో ఆగస్టు 14వ తారీఖున మనకంట ముందు పాకిస్తాన్ ఏర్పడటం, పాకిస్తాన్లో ఉన్న అనేక మంది హిందువులను ఊచకోత కోసి మన దేశానికి ట్రైన్లో పంపించడం, అటువంటి విషాదకర సంఘటన కూడా స్వతంత్ర ఉద్యమ చరిత్రలో మనం చూసాం. ఈరోజు దేశం అంతా ఐక్యతగా ఉండాలి. దేశం మీద ఇప్పుడు కూడా మనకు పక్క దేశాలు అటు పాకిస్తాన్ కానీ ఇటు చైనా కానీ అనేక కుయుక్తులతో ఈ దేశాన్ని చిన్నాభిన్నం చేయాలి. భారతదేశం ప్రపంచ స్థాయిలో ఇప్పుడు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో 5వ స్థానంలోకి వచ్చింది. ఇదే విధంగా ముందుకెళ్తే కనుక భారతదేశం మన మిగతా దేశాల కంటే ముందు వెళ్తుందనే భావనతో చైనా కానీ, అమెరికా కానీ, పాకిస్తాన్ కానీ ఇటువంటి అనేక దేశాలు భారతదేశం మీద అనేక కుట్రలు పన్నుతూ ఉన్నాయి. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశంలో గత 11 సంవత్సరాలుగా ఎటువంటి తీవ్రవాదాన్ని అణచటంలో కానీ, మన సరిహద్దులను కాపాడటంలో కానీ భారతదేశం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ముందుకెళ్ళటం మనం చూసాం. కానీ రాబోయే రోజుల్లో ఈ దేశాన్ని మరింత పటిష్టతగా ఉండాలంటే దేశ ప్రజల్లో దేశభక్తిని భావన పెంచాలి. తద్వారా ఈ దేశంలో అంతా దేశం కోసం ఏదైనా నేను చేస్తాననే భావన కలగాలి అనే ఉద్దేశంతో గత 3-4 సంవత్సరాల నుంచి హర్ ఘర్ తిరంగా పేరు మీదుగా ఆగస్టు 15వ తారీఖున ప్రతి ఇంటి మీద జెండా ఎగరేయాలి అనే కార్యక్రమాన్ని గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దేశ ప్రజలకి పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా గత 4 సంవత్సరాల నుంచి కూడా దేశ ప్రజలు ప్రతి ఇంటి మీద జాతీయ జెండా ఎగరేయటం, ఆ విధంగా దేశభక్తి భావనని ఇప్పుడు వచ్చే తరాలకి, ఇప్పుడు వచ్చే యువకులకి ఆ స్వతంత్ర ఉద్యమ చరిత్రను తెలియజేయటం ద్వారా దేశం పటిష్టంగా ఉండాలి, తద్వారా ప్రపంచ దేశాల్లో భారతదేశం ప్రథమ స్థానంలోకి వెళ్ళాలి అనే ధ్యేయంతో గౌరవ ప్రధానమంత్రి గారు పనిచేస్తున్నారు. ఆయనకి మనమంతా దేశ ప్రజలంతా మద్దతు తెలపాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.